వెల్కమ్ టు మై లైవ్ ఆల్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Yasmin hi hi. Narasimhulu please friends like కొట్టండి. పులివెందుల హాయ్ హాయ్ తమ్ముడు, బాగున్నావా? ఎలా ఉండవు తమ్ముడు, బాగున్నావా? ఎందుకు ఏడొచ్చావు నువ్వు? తలకాయకి ఎందుకు కొట్టుకుంటాను? పెళ్లి కావాలా? పెళ్లి ఏడ కుదరలేదు ఇంకా. లైక్ కొట్టు, లైక్ కొట్టు, అక్కడ లైక్ కొట్టు ఫస్ట్. నీ తరపు నుంచి షేర్ అవుతది. తిన్నావా లేదా? ఎలా ఉన్నావు? నేను డ్యూటీలో చచ్చిపోతా ఉన్నా. Duty duty duty. ఈ లండన్ నుంచి వచ్చినారు స్వామి, వారం అవుతుంది. వారం నుంచి ఫుల్ పార్టీ. రోజు పార్టీ లేడు, రోజు పార్టీ. సతికేస్తున్నారు. రోజు పార్టీ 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 పార్టీ. రోజు ఒక ఐటెం పెట్టి తింటా ఉన్నారు.
తినలేదు నేనైతే ఇంకా. నేను డ్యూటీలో ఉన్న, తినే కొద్ది రాత్రి పదకొండు పన్నెండు అవుతది. నేను ఊరికే ఇప్పుడే మళ్ళీ వేరే కాడికి పోయి గిఫ్ట్లు తీసుకురాబో అని చెప్పింది మా ముసలిది. తీసుకొని వచ్చినా ఇవి. ఇవి బాగున్నాయి బాక్స్. ఇవి ఇంకా తీసుకోలే, రెండు సేపులు తీసుకుంటా అని బండ్లోనే ఉన్నాయి. ఎవరో లైక్ కొట్టి మళ్ళీ తెంకపోయినారు రా స్వామి. కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ అస్సలు పెట్టేదానికి టైం లేదు, ఏం లేదు. నేను ఇందాక మిక్చర్ తినేసి గమ్మంగా కూర్చొని ఉండాడు. ఎప్పుడన్నా ఇంటికి పోని ఏమన్నా చేయని. మా ఇంట్లో నుంచి మూడు బండ్లు వచ్చినాయి. కాబట్టి కదా నన్ను ఒక బండితో సరిపోదా, మంచిగా ఒక బండి ఎత్తుకొని వచ్చినారు. ఉండే వాళ్ళు అట్లా చేస్తారు, ఏం చేస్తాం. ఈడ వెనకాల ఎవరు వస్తాం బండి పెట్టినారు. ఎట్లున్నావు అశ్విన, బాగున్నావా నువ్వు? తిన్నావా లేదా? కామెంట్ చేయండి అబ్బో, కామెంట్ చేయండి. Please comment and like. పిల్లలకు బాగుంది ఇప్పుడు. ఏడ ఇక్కడ చూడు ఏం టైమే అవ్వలేం అవ్వడం లేదు.
పొద్దున్న చూస్తే స్కూల్ డ్యూటీలు, ఇప్పుడు చూస్తే ఇంకా ముసలిది. తిన్నావా? నేను నిన్న అనపకాయలు కూర చేసుకుని, అనపకాయలు అనపకాయలు ఇత్తనాలు ఇంటికాడ నుంచి వస్తా ఉన్నాడు. వేరే వాళ్ళు తెప్పించుకునేవి బాగుంటాయి కదా సాంబార్ మాదిరి చేసుకుంటే. ఒట్టొట్టి చేసుకుంటే బాగుంటుందా కారం కలుపుకొని, సాంబార్ చేసుకుని బాగుంది. సంగటికి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. పది మంది వస్తారు, లైకులు కొట్టండి అమ్మా. కొడితే ఏమి చేతులు అరిగిపోవులే, కామెంట్ చేయండి. కూర్చొని కూర్చొని నడుములు నచ్చిపోతున్నాయి. కామెంట్ చేయండి, సరదాగా మాట్లాడదాము. ఈ శివరాత్రి జాగారాలు జరుగుతున్నాయి. ఈరోజు ఇంకా అయిపోయింటది. రేపు మళ్ళీ ఇంకా రగరేటిపల్లి గంగమ్మ తిరునాళ్ళ ఉంటది.
ఎవరో మూడో లైక్ ఇచ్చినారు అమ్మా, thank you so much. అప్పుడప్పుడు అట్లా కనిపించి పోతా ఉంటే సార్ యూట్యూబ్లో అప్పుడప్పుడు కనిపిస్తా వస్తా. డబ్బులు ఉన్నోళ్ళది ఇట్లా ఉంటారు, జల్సా చేస్తారు. వాళ్ళు లండన్కు బాగలేకుండా పోయినారు. దగ్గర దగ్గర ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అక్కడనే లండన్ కల్లా ఉన్నారు. చూపించుకుని ఇప్పుడు వచ్చినారు. వచ్చినామంటే ఇప్పుడు వారం అవుతుంది. వారం నుంచి బజ్జి బజ్జిగా చేస్తున్నారు. పార్టీల మీద పార్టీలు వేస్తున్నారు. ఇది ఎక్కడ విచిత్రం. ఎక్కడన్నా మనము హాస్పిటల్కి వెళ్ళి డబ్బులన్నీ అయిపు చేసుకొని ఇంటికి వచ్చినాక అప్పులు తీర్చుకోలేక ఇవన్నీ చేస్తాం మనం. ఇలా హాస్పిటల్లో ఉండి ఏడు ఎనిమిది నెలలు ఉండి వీళ్ళ జీతాలంతా ఇంకా తినకోకుండా అట్లనే ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ఇచ్చినదంతా ఇప్పుడు ఖర్చు పెడుతున్నారు బాగా. వారం నుంచి తగ్గేదే లేదన్నట్టుగా రోజుకు ఒక ఐటెం, రోజుకు ఒక ఐటెం అల్లాడిస్తున్నారు అట్లా.
మనం లేని వాళ్ళము, మన పరిస్థితి ఇది. ఉన్నోళ్ళ పరిస్థితి ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అట్లా ఉంది, మనకొచ్చి ఇట్లా ఉంది. కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. నేను ఊరికి అట్లా లైవ్ అట్లే పెట్టుకొని ఛానల్ చాలా డౌన్ అయిపోయింది. ఇక్కడ పద్దెనిమిదవ తారీఖు నుంచి రంజాన్ స్టార్ట్ అవుతుంది. నెల పొడు నెల పొడుగునా ఇంకా ఒక పొద్దులు. నేను హిందువునే కానీ నేను కూడా ఉంటాను నెల పొడుగునా ఒక పొద్దులు ఉండేసి. ఇంకా మా ఇంట్లో ఇద్దరు ముస్లింలు ఉన్నారు నా దగ్గర. వాళ్ళు తింటా ఉంటే ఇంకా నేను నేను తింటా ఉంటే వాళ్ళు ఎట్లో ఉంటది కదా అనేసి నేను కూడా ఉండిపోతా అట్లా. ఉంటే తప్పేముంది. ఆ నెలంతా నిద్ర ఉండదు. రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు తింటారు. మళ్ళీ పొద్దున్నే ఏడుకి ఎనిమిదికి లేవాలి స్కూల్లో మళ్ళీ. టైం ఎంత అయింది ఏంటబ్బా? తొమ్మిది అవుతుంది.
ఇది ఆ ఆ బిల్డింగ్ చూడండి, పార్టీ పార్టీ పెట్టే వాళ్ళది. గిఫ్ట్లన్నీ పట్టుకొని పోతున్నారు. డ్రైవర్లు అందరూ అక్కడ ఉన్నారు. బండ్లన్నీ ఇక్కడ వచ్చి ఉన్నాయి. గ్లాస్ అందుకంతా ఉన్నాయి. ఇట్లా పక్క ఆడి వరకు ఉన్నాయి. డ్రైవర్లు అంతా ఆడ ఉన్నారు. కానీ నేను మాత్రం బండిలోనే కూర్చో ఉంటా. ఓకే ఫ్రెండ్స్, మీరే కామెంట్ చేయలేదు. నేను ఊరికి అట్లా లైవ్ పెట్టాను, ఎట్లా ఎట్లా ఉండరు ఏం కథ అనేసి. బాయ్ అందరికి. మీరు కామెంట్ చేయనప్పుడు నేను ఏం మాట్లాడాలి? ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. పెడతా ఉంటే ఎంత దూరమే పోతా ఉంటా. బండ్లు ఉన్నాయి, పెట్రోల్ తక్కువ, ఎంత దూరమైనా వచ్చి తినిపోతారు. ఇప్పుడు ఈడికి వచ్చిన కాడికి మాకు ఒక ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది. ఇరవై కిలోమీటర్లు వచ్చినారు. ఇంత దూరం వచ్చి తినేసి పోతా ఉన్నారు డైలీ. Okay okay bye. మీరు కామెంట్ చేయలేనప్పుడు ఎందుకని.